కానివ్వండి, పరాశర స్మృతి కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఉంటే తీసుకురండి. నేనే పెట్రోల్ పోసి తలగడతా తగలబడతాను.
ఆలోచనలు మిస్గైడ్ కావచ్చు, కానీ దేవుని యొక్క కృప మాత్రం అందరి ఎడలా విస్తరిస్తూ ఉంది.
అది కూడా చేయను, ఇంకా డైరెక్ట్ అటాక్లే మన ఇద్దరికి మన మధ్యలో.
అలాగే డైరెక్ట్ అటాక్, అలాగే అలాగే.
స్తోత్రం, ప్రైజ్ the lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. క్రైస్తవ సేవకులుగా చర్చా వేదికలు పెట్టుకోవటానికే సేవలోకి వచ్చారా? అంతేకాకుండా డిబేట్లు చేస్తూ సంతోషిస్తున్నారా? అంతేకాకుండా ప్రేమపూర్వకమైనటువంటి చర్చలు పెట్టుకొనుచు సంతోషిస్తున్నారా? అయితే నీకు అప్పగించినటువంటి పరిచర్య విధానాన్ని మర్చిపోతున్నట్లే జ్ఞాపకం చేస్తున్నాడు జీవం కలిగిన దేవుడు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మనం ఒక్కొక్క విషయాన్ని ముందుకు తీసుకువెళదాం. ఈ సమయంలో చాలామంది సేవకులు చేస్తున్నటువంటి కొన్ని విషయాలను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సో వారిని తక్కువ చేయడానికో, వారిని ఇబ్బంది పెట్టడానికో, వారిని బాధ పెట్టడానికో కాదు, కానీ జీవము కలిగిన దేవుడు మనకు అప్పగించినటువంటి పనిని మనము మర్చిపోతున్నామేమో అని మరొకసారి మీకు జ్ఞాపకం చేయడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ప్రేమటువంటి స్నేహితులారా, సహోదరులారా, దేవుని పిల్లలారా, ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా మీరు క్షుణ్ణంగా పరీక్షించవలసిందిగా ప్రభుపేట నేను మనవి చేస్తున్నాను. సేవకులైన అందరము ప్రేమపూర్వకముగా, సమాధానంగా జీవము కలిగిన దేవుడు మనకిచ్చినటువంటి పరిచర్యను గొప్పగా, ఘనంగా, బలంగా జరిగించవలసినటువంటి బాధ్యత దేవుడు మనకు అప్పగించాడు. నశించుతున్న ఆత్మల పట్ల, నశించిపోతున్నటువంటి మనుషుల పట్ల, అనేకమైనటువంటి దేశాల్లో, రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ప్రతి దానికి కూడా ప్రార్థించి అనేక ఆత్మలను రక్షించవలసినటువంటి బాధ్యతను చేపట్టినటువంటి మనము ఈ రోజున పెడదారి పట్టి, తప్పుదారి పట్టి అనేకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి మాటల చేత మరి ముందుకు వెళుతూ ఈ డిబేట్లు చేస్తున్నామా? మాట అనగానే పౌరుషం తెచ్చుకొని, రోషం తెచ్చుకొని డిబేట్కు రమ్మని పిలుస్తున్నామా? పిలువమని దేవుడు చెప్పాడా? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేర్చుకోవడానికి ముందుగా మనం ప్రయత్నిద్దాం. ఈ విషయంలో నేను ఎందుకు ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నానో ఇప్పుడు ఈ వీడియోస్ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. సో వన్ బై వన్ చూస్తానికి ముందుగా ప్రాముఖ్యంగా ఈ విషయం ఒకసారి చూడండి. అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు ఏం చేశారంటే ఒక తమిళ పెట్టారు చూడండి. ఏమని పెట్టారు తెలుసా? జన్మ పాపము లేదని ఎవరన్నా వాదించగలిగిన వారుంటే నాతో రండి అని పెట్టాడు. ఆ వీడియోలోకి వెళ్ళి చూస్తే అందులో ఆ సమాధానాలు, ఆ కామెంట్స్ని బట్టి వారు మాట్లాడుతున్నట్లుగా ఉంది. ఇప్పుడు జన్మ పాపము ఉంది, జన్మ పాపము లేదు అని నిరూపించడానికి లేకుంటే మాట్లాడటానికి ఈ సమయం అనుకూలమా అనే విషయాన్ని నేను మీకు క్లియర్ చేస్తాను. ముందుకు వెళ్ళి
అయితే ఒకవేళ దీనిపైన ఎవరైనా, అంటే ఇప్పుడు మీరు జన్మ పాపం ఉన్నదని నమ్ము నమ్ముతారు, జన్మ పాపము లేదు అని నమ్మేటువంటి వారు ఎవరైనా ఒకవేళ మీతో కూర్చొని ఒకవేళ మాట్లాడాలి లేదా మిమ్మల్ని అడగాలనుకుంటే ఎలా?
నేను సమయం చాలా విలువ వాళ్ళకైనా నాకైనా. ఇప్పుడు నా అపోనెంట్స్ ఆయన నాకు ప్రతివాదులు, వాళ్ళకైనా నాకైనా ఏం పని లేని వాళ్ళు, పనికి వాళ్ళు ఎవ్వరు లేరు.
ఆ తర్వాత మనం చూస్తే జాన్ పాల్ గారు వెళ్ళి అక్కడ లలిత్ కుమార్ గారు అలాగే కరుణాకర్ సుగుణ గారితో డిబేట్ చేస్తున్నటువంటి సందర్భాల్లో అనేకమైనటువంటి చలనం లేని మాటలు మాట్లాడాడు కరుణాకర్ సుగ్గున. ఎందుకంటే అర్థం కాని మాటలు వ్యంగ్యంగా ఆ బైబిల్లో ఉన్నటువంటి వాళ్ళు ముఠా దొంగల ముఠాగా మాట్లాడుతూ అనేకమైనటువంటి నీచమైన మాటలు మాట్లాడుతూ ఆ డిబేట్లో పాల్గొన్నాడు. ఇది అవసరమా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఆ తర్వాత మరొక
ప్రశ్నలే అర్థం కావట్లేదు, ఏ ప్రశ్నలు ఉన్నాయి అనే విధంగా ఆయన చెప్పారు. నేను చాలా ప్రశ్నలు అడుగుతూ వచ్చాను. ఎగ్జాంపుల్ మీకు మొత్తం వెనకాల రికార్డెడ్గా చూసుకుంటే మనకు అర్థమైద్ది. మీరు ధర్మశాస్త్రం కొట్టేయబడిందని చెప్తున్నారు, పౌలు కూడా కొట్టేశాడని చెప్తున్నారు. కానీ యేసు ఏం చెప్తున్నాడు? ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞల్ని ఫాలో అయితే నీకు నిత్యజీవం వస్తుందని చెప్పి చెప్పాడు కదా. మరి
సంగతి నేను జ్ఞాపకం చేస్తున్నాను. రక్షణ ఛానల్లో బెనహర్ గారు ఎప్పుడు కూడా నిర్వర్తిస్తూ ఉంటారు, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు వారు. దాని ద్వారా ఎప్పటి వరకు ఏమైనా సాధించారా? ఎప్పటి వరకు ఎవరినైనా మార్చగలిగారా? మీ డిబేట్ల వల్ల ఎవరినైనా కనీసం ఒకరినైనా ఒక్కరినైనా అక్కడ కూర్చున్న వారిలో ఒక్కరినైనా ఒప్పించగలిగారా ఎప్పటి వరకు అని నేను ప్రశ్నిస్తున్నాను బెనహర్ గారిని. అక్కడ కూర్చున్న వారిని కాదు, బెనహర్ గారిని నేను ప్రశ్నిస్తున్నాను, ఎందుకంటే ఏర్పాటు చేస్తుంది మీరు కాబట్టి.
మన ధర్మశాస్త్రం కానివ్వండి, పరాశర స్మృతి కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఉంటే తీసుకురండి, నేనే పెట్రోల్ పోసి తలగడతా తగలబెడతానని కూడా అన్నారు. నేను ఈరోజు ఆయనకు పెట్రోల్ ఇస్తాను, ఆయన ఎంత తగలబెడతారో నేను చూస్తాను, ఆయన నిజాయితీని కూడా నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను.
ఈ సమయంలో అక్కడ ఉన్నటువంటి వారిలో ధర్మ మార్గం భాస్కర్ రాజు గారు ఒక వివరణ ఇస్తే దానికి మన ప్రవీణ్ పగడాల గారు కూడా ఒక సందర్భాన్ని లేవనెత్తారు. ఎందుకంటే వారు పుస్తకాలు కాలబెడతామని చెప్పినటువంటి విషయాన్ని కూడా వారు గుర్తు చేశారు. అయితే అలా ఆయన అలా చే చేయగలిగాడా? జరగలేదు. కాబట్టి ఈ డిబేట్స్ అవసరమా అంటూ నేను మాట్లాడుతున్నాను. ఆ తర్వాత చూస్తే భగవద్గీత గొప్పదా, బైబిల్ గొప్ప గొప్పదా అని చెప్పేసి ఇక్కడ ఈ జాన్ పాల్ గారు అలాగనే ధర్మ మార్గం భాస్కర్ రాజు గారు ఒక తమినేల్స్ పెట్టి వారు కూడా ఒక డెబిట్ చేశారు. గమనించండి ప్రమటువంటి దేవుని ప్రజలారా, ఏది గొప్ప అనేది ఎవరూ చెప్పాల్సిన పని లేదు. ఎవరి గొప్పతనం ఏంటో అది నెరవేర్చుకుంటూ ఆ గ్రంథం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ ప్రపంచాలని, రాష్ట్రాలని, దేశాలని దూసుకుంటూ అది వెళ్ళగలదు. దానికి ఆ శక్తి, ఆ సామర్థ్యమును జీవము కలిగిన దేవుడు ఇచ్చాడు. కాబట్టి మీరు ఈ రోజున ఏది గొప్పదని చెప్పాల్సిన పని ఎవరికి అవసరం లేదు. కాబట్టి దాని గొప్పతనం ఏంటో అదే తెలుస్తుంది. బంగారం గొప్పతనం ఏంటో బంగారానికి తెలుస్తుంది, వెండి గొప్పతనం ఏంటో వెండికి తెలుస్తుంది, వెలగల రాళ్ల యొక్క గొప్పతనం ఏంటో దానికి తెలుస్తుంది. అలాగనే కర్ర కానీ, గడ్డి కానీ, కొయ్యకాలు కానీ ఏదైనా ఉన్నప్పటికీ కూడా దాని యొక్క పరీక్ష ఒక దినం జరుగుతుంది. మీరు ఏది గొప్పదన్నా ఇప్పటి వరకు ఇది గొప్పదని మీరు చెప్పగలిగారా? లేకుంటే ఇదే గొప్పది అని మీరు అందరికీ కూడా చెప్పగలుగుతున్నారా ఈ రోజున?
మీరు డిక్లేర్ చేయగలుగుతున్నారా? లేకుంటే మీరు ఒప్పించగలుగుతున్నారా? ఏది కూడా చేయలేరు ఈ డిబేట్ల ద్వారా. కాబట్టి ఈ సమయంలో మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ నేను కొన్ని విషయాల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు చూశారు కదా ఇప్పటి వరకు. మన మీరు ఈ ఈ యొక్క ఒక్కొక్క దాని విషయంలో నేను మీకు క్లారిటీ ఇవ్వాలని కోరుకుంటాను. ఒకటి, అద్దంకి రంజిత్ ఓఫీర్ గారికి ముందుగా కొన్ని విషయాలను నేను జ్ఞాపకం చేస్తాను. సార్, జన్మ పాపముల గురించి మాట్లాడే మీరు జన్మ పాపము ఉందని దాన్ని కనుక రుజువు చేయాలనుకుంటే మీరే క్లియర్ చేస్తే వీడియో అయిపోద్ది, మీరే చెప్పేస్తే అయిపోద్ది, మీరు దాన్ని వివరణిస్తే సరిపోద్ది. కానీ మరలా ఎవరన్నా వస్తే రమ్మని అన్నట్టుగా తమ్మునైల్స్ పెట్టకండి. మీరు లోపల చెప్పే విధానం వేరుంది, ఆ తమ్మునైల్స్ వేరున్నాయి. కాబట్టి దీని మీద చర్చా వేదికలు, దీని మీద ఈ యొక్క వివరణలు కంటే మీరే ఏదైనా చెప్పగలిగితే ప్రజలకు చెప్పండి. అది నమ్మేవారు నమ్ముతారు, నమ్మని వారు నమ్మరు, దాని గురించి ఎవరు కూడా పట్టించుకోరు. కాబట్టి మీరు దీన్ని కూడా రచ్చ రచ్చ చేసి చర్చలలో కూర్చోబెట్టుకొని ఇలాంటివి చేయకండి దయచేసి. ఎందుకంటే మీరే అంటున్నారు అందరికీ విలువైన టైం ఉంది, వారు రావాలంటే రాలేకపోవచ్చు, వచ్చినా ఒకవేళ ఇలా ఉండొచ్చు అని చెప్పేసి మీరే చెబుతున్నారు. మళ్ళీ మీరే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాన్ని మళ్ళా పెద్దగా చేయాలని కూడా మీరే చూస్తున్నారు. కాబట్టి ఒకసారి ప్రేమపూర్వకమైనట్టు మనం ఏంటంటే ఏదైనా క్లారిటీ ఇస్తే ఇచ్చేయండి. ఒకవేళ దాన్ని ఎవరు కూడా నమ్మాల్సిన అవసరము లేదు. ఒకసారి స్టిక్కర్ తీసుకొచ్చారు, అది ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఏదో ఇది తీసుకొస్తున్నారు. కాబట్టి ఇలాంటి చర్చా వేదికల వల్ల ఎలాంటి యొక్క మార్పు ఉండదని చెప్పేసి నేను కూడా దేవుని సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకు చెబుతున్నాను అంటే, ఒకసారి నేను బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని విషయాలను మీకు క్లియర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ యొక్క ముందున్నటువంటి సేవకుల యొక్క పరిచర్య పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం ఒకసారి పరీక్షిద్దాం, నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? రైట్. ఈ సమయంలో బైబిల్ ఏం చెబుతా ఉంది ఒకసారి బైబిల్ యొక్క
చక్కగా
అది కూడా చేయను, ఇంకా డైరెక్ట్ అటాక్లే మన ఇద్దరికి మనిషిలో. ఏదన్నా ఓపెన్
అలాగే డైరెక్ట్ అటాక్, అలాగే అలాగే అలాగే
విత్ లవ్,
లవ్ ఉంది నాకు, లవ్ ఉంది కాబట్టి అన్న ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఇది వీడియోలో ఉంది కాబట్టి నేను చెప్పట్లేదు, నిన్నే కాదు ప్రపంచంలో మన క్రైస్తవులుగా అందరిని ప్రేమించాలి.
అందుకే
ఆ ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు ఇలా జూమ్ కాల్ వచ్చి మాట్లాడుకుంటున్నాం. మన మన ఫైట్ ఎప్పుడు ఒకటే, మన క్రైస్తవులుగా మనం క్రైస్తవ విలువల్లో, బోధల్లో, మన ప్రభు యొక్క పక్షంలో మనం ఎప్పుడూ తప్పిపోకూడదు. దాని కొరకు మీరు నన్ను విమర్శించండి, మీరు నన్ను విమర్శించండి, నేను మిమ్మల్ని విమర్శిస్తాను.
అసలు అది జరగనే జరగదు. ఈరోజు వీడియో చూస్తే ఈ రోజు వీడియో చూస్తే నీకు చాలా క్లారిటీ వస్తుంది. మొత్తం విన్న తర్వాత రేపు మాట్లాడుకుందాం, సరేనా? సరే, have a safe journey, God bless.
అలాగే అన్న, అలాగే అలాగే. రేపు రేపు ఒకవేళ నేను రేపు అన్న రేపు సండే వర్షిప్ మన అంత హడావుడిగా ఉంటాం కాబట్టి, ఓ బా ఎల్లుండి కాదు, రేపు రాజమండ్రి మీ సండే వర్షిప్ ఉంది కదా, రేపు రాజమండ్రి మీ సండే వర్షిప్ జరుగుతుంది, నాదే సండే వర్షిప్ జరుగుతుంది.
ఎల్లుండి చెయ్యి.
వర్షిప్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ మీట్ అవుద్దని చెప్పండి.
నాకు మండపేట ఉన్న తర్వాత
మండపేట వచ్చమంటారా?
మండపేట వస్తే పన్నెండు అవుద్ది మరి.
ఈ సమయంలో బైబిల్ యొక్క గొప్పతనాన్ని, బైబిల్ యొక్క పద్ధతులు, బైబిల్ యొక్క ఉన్నతమైనటువంటి మాట, ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నతమైనటువంటి గొప్పతనం, బైబిల్లో ఉన్నటువంటి సువర్ణ అక్షరాలతో రాయగలిగినటువంటి అద్భుతమైనటువంటి రక్షకుడైన జీవము కలిగిన దేవుడు ఈ రోజున మనందరికీ అప్పగించినటువంటి బాధ్యత. Who is the responsibility? ఒక రెస్పాన్సిబిలిటీగా ఉన్నటువంటి మీరందరూ కూడా ఎవరు రెస్పాన్సిబిలిటీగా పనిచేస్తూ ఉన్నారు, దేనికి రెస్పాన్సిబిలిటీగా పనిచేస్తున్నారనే విషయాన్ని ఒక్కసారి దయచేసి ఇక్కడున్న వారందరూ కూడా, నేను అందరి పేర్లు వివరిస్తాను చివరిలో, మీరందరూ కూడా దయచేసి ఒకసారి ఆలోచన చేసి దయచేసి మీరందరూ కూడా ఒకసారి అలర్ట్ కావాలని ప్రభు పట్ల నేను మనవి చేస్తున్నాను. ఒకసారి గమనిద్దాం. మనందరికీ కూడా బైబిల్ బాగా తెలుసు. అయితే బైబిల్ ఏం చెప్పింది, బైబిల్ ఏం చెప్పిందో దాని విషయాలు మనం మాట్లాడుకుందాం. రైట్, ఓకే. ఫస్ట్ వన్, అందరికీ కూడా కలిపి ఈ డిబేట్లు చేసే వాళ్ళందరికీ కూడా, రెండు వీలుగా ఉంటే ఇక్కడ చర్చా వేదికల పేరుతో కూడా చేస్తున్నటువంటి వారికి కూడా, ప్రేమపూర్వకమైన చర్చా వేదికలు చేసే వారికి కూడా, ఈ చేసే వారందరూ కూడా ఫలితం ఉంటే చేయండి, ఫలితం ఉంటే చేయండి. ఫలితం లేని దాని కొరకు ప్రయాసపడకండి, ఫలితం లేని దాని కొరకు ప్రయాసపడకండి. ఇద్దరు పాస్టర్స్ కలిసి పోటా పోటీ పడితే జరిగేది ఏమీ లేదు. ఇద్దరు సావుకులు కలిసి కసిగా మాట్లాడుకుంటే జరిగేది ఏమీ లేదు. కాబట్టి ఈ విషయాలు గమనించండి, దయచేసి గమనించండి స్నేహితులారా. ఈ వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, బట్ ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీలుగా ఉంటే అంత చూడండి, నచ్చకపోతే మీ ఇష్టమిక. కాబట్టి చూద్దాం అసలు బైబిల్ ఏం చెప్పింది. సేవకులందరికీ, బాధకులందరికీ, నాయకులందరికీ, క్రైస్తవ్యంలో క్రీస్తును వెంబడిస్తున్న ప్రతి ఒక్కరికి బైబిల్ గ్రంథం ఏమని బోధించిందో ఒకసారి ఈరోజు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తీతుపత్రిక మూడవ అధ్యాయం, బైబిల్ గ్రంథంలో తీతుపత్రిక మూడవ అధ్యాయం పదవ వచనంలో మనం చూద్దాం. మతభేదములు కలిగించు మనుష్యునికి, మతము అనే దానికి నేను ఒక వీడియో చేశాను. ఒకవేళ మతం అంటే ఏంటో కూడా నేర్చుకోవడానికి ఆ వీడియో మీకు పనికొస్తుంది. ఇక్కడ చదువుతున్నాను, ఈ వచనాన్ని చూడండి, గమనించండి. మతభేదములు కలిగించు మనుష్యునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము. బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము. మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తర్వాత వాడిని ఏం చేయాలట? విసర్జించాలి అట, విడిచిపెట్టాలి. ఇక నీ పని కాదది. రక్షణ ఛానల్లో పదే పదే చేస్తున్నారు, పదే పదే డెబిట్లు చేస్తున్నారు. ఎన్ని డెబిట్స్ చేసినా అక్కడ ఏమైనా ఫలితం జరుగుతుందా? గమనించండి ప్రేమటి వాళ్ళారా, వాక్యం ఏం చెబుతా ఉంది, వాక్యం ఏం తెలియజేస్తా ఉంది? కూర్చున్న వాళ్ళే కూర్చుంటారు, చెప్పిన వాళ్ళే చెబుతారు, బోధించిన వాళ్ళే బోధిస్తారు. ఏమైనా ఫలితం వస్తుందా?
రాని దాని కొరకు ప్రయాసం ఎందుకు? నీ సావుకుని యొక్క లక్షణాలు, సావుకుడు చేయవలసినటువంటి పనులను, నీ పిలుపును, దేవుని యొక్క కృపలో క్రీస్తును వెంబడిస్తున్న నీవు నీ పిలుపును నెరవేర్చుకోవటానికి సేవకునిగా ముందుకు వెళ్ళాలి. కానీ ఈ లోకమును, లోకాచారములను, లోకములో ఉన్న మనుషులను పట్టుకొని నువ్వు జరిగించవలసినటువంటి పరిచర్య, సేవ విధానమును ఆపివేసుకొని ఈ లోకములో ఉన్న వాటి వైపు చూస్తూ, ఇదిగో గ్రంథాల యొక్క పరిపక్వతలోనికి వెళుతూ పరిశుద్ధ గ్రంథములో అయినటువంటి ఈ జీవ గ్రంథము యొక్క సత్యాన్ని ప్రజలకు బోధించకుండా నీ పరిచర్యను ఆపుకొని ఇదిగో ఈ కాలక్షేపం చేస్తున్నావేమో. ఈ సమయంలో సావుకునిగా నీకు కూడా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే అవకాశం ఉంది, మరల పదే పదే చేయటానికి అవకాశము లేదు ప్రేమటి వాళ్ళారా. అందుకు జీవము కలిగిన దేవుడు యేసుక్రీస్తుల వారు కూడా మత్తయి సువార్తలో ఒక విషయాన్ని మనకు బోధించారు. అర్థమైంది కదా? మతభేదములు కలిగించే వారి గురించి చెప్పాడు ఆ మాట. చూద్దాం, మరొక మాట చెబుతున్నాడు చూడండి. మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్గా జేమ్స్ సహోదరుడు ఏదో చెప్పాలనుకుంటున్నాడు, నీ బోధ తప్పు అని ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పాలనుకుంటున్నారు. ఒకవేళ ఫ్లైట్లో దిగినప్పుడు జూమ్ మీట్లోనో చెప్పాల్సిన పని లేదు. ఒకవేళ ఇద్దరు జ్ఞానవంతులైతే ఒక చోట కూర్చొని మాట్లాడుకొని క్లియర్ చేసుకోవచ్చు అని బైబిల్ చెబుతాను, నేను చెప్పట్లేదు, యేసు క్రీస్తు వారు చెబుతున్నారు. ఏం చెబుతున్నారు ఇక్కడ? ఒక సహోదరుడు జాన్ పాల్ గారు, నిన్ను జీవము కలిగిన దేవుడు పిలిస్తే వారిని కూడా జీవము కలిగిన దేవుడే పిలిచాడు. రేపటి దినాన వాళ్ళ పరిచర్యలో లోటు పాటు ఉంటే, లోపాలు ఉంటే దానికి లెక్క చెప్పవలసినటువంటి బాధ్యత వారికి ఉంది. ఒకవేళ నువ్వు సత్యమే అయితే నీ సంగ నీ సంగతి, లేకుంటే నీకు నువ్వు చేస్తున్నటువంటి సేవ పరిచర్య విషయము కూడా జీవము కలిగిన దేవుడు చూసుకుంటాడు. ఓకేనా? నువ్వు రైట్ అయితే ప్రైజ్ గాడ్, ఆమేన్. నువ్వు మంచి సేవకుడు అయితే దేవుని యొక్క కృపలో నీకు వందనాలు. నువ్వు చేస్తున్న పరిచర్య అద్భుతంగా ఉందంటే జీవము కలిగిన దేవుడే నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను జనంలో గొప్పవాడిగా చేస్తాడు. కానీ ఇతర సేవకులు మాత్రం చులకనగా నువ్వు చూడాల్సిన పనిలే, నీది నీ రైట్స్ కావాలి. ఓకేనా? నీ సేవ పరిచర్య విధానంలో నువ్వు గొప్పగా ఉండు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఓకే రైట్ దేవుని బిడ్డలారా గమనించండి. ఒకవేళ నువ్వు కూడా ఇలాగనుకుంటే, ఏదైనా చేయాలనుకుంటే, ఎవరికైనా చెప్పాలనుకుంటే బైబిల్ ఏం తెలియజేస్తుంది గమనించండి. ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పి వీలుగా నీ సహోదరుడైతే, అర్థమైన మతభేదములు కలిగించే వారికి ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పాలి. ఒకవేళ సావుకులుగా మనకి మనమే ఒకవేళ తప్పుడు బోధ వచ్చినప్పుడు, లేకుంటే అతను తప్పిదాలు చేసినప్పుడు ఏం చేయమన్నాడు యేసుక్రీస్తుల వారు? ఆయన కంటే గొప్పవాళ్ళం మనం కాదు. ఆమేన్, ప్రైజ్ లార్డ్. చూద్దాం ఒకసారి. మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము, అతడు నీ మాట వినని ఎడల సహోదరుని సంపాదించుకుంటావు అని చెప్పాడు. ఎక్కడంటారా? మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను పదిహేడు వచనాల వరకు.
తర్వాత ఏమన్నాడు తెలుసా? అతడు వినిన యెడల ఇద్దరు ముగ్గురు సాక్ష్యం, సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడునట్లు నీవు ఒకరి యొద్దకు వెంటబెట్టుకొని వెళ్ళి పొమ్మని చెప్పాడు. మీ సాక్ష్యం వెరీ గుడ్గా ఉంటుందని. అయితే మనకు భేదములు కలగక మానవు. మనలో సమస్తము ఏకరీతిగా ఉండాల్సిన సేవ చేయలేం మనం. ఆనాడు యేసుక్రీస్తు వారి యొక్క పన్నెండు మంది శిష్యులే ఒకటిగా కలిసి పరిచర్య చేయలేకపోయారు. సో కాబట్టి భేదములు కలుగుతాయి లోకమును బట్టి, సహోదరులు బట్టి మనకు ఒకరికొకరు ఆ భేదాభిప్రాయాలు వస్తాయి. వచ్చినప్పుడు ఏం చేయాలో బైబిల్ తెలియజేస్తాం. కాబట్టి ఇంకొక మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అతడు వారి మాటయు వినిన ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాటలు వినిన ఎడల అతనిని నీకు అన్యుడిగాను సుంకరిగాను ఎంచుకొనుము. వినకపోతే ఏమంటున్నాడు? వినకపోతే ఏం అన్యుడు ఒక సుంకరి విడిచిపెట్టేసేయాల. స్తుతి కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. రైట్ దాని బిడ్డలారా, ఇంకొక మాట మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, మనము దేవుని యొక్క పరిచర్యను జరిగించడానికి వచ్చినటువంటి సేవకులమై ఉన్నాం. ఇక మనకు మనకే తగాదాలు, గొడవలు, పంచాయతీలు పెట్టుకొని మనమే డిబేట్లు చేస్తూ, మనమే ఇంకేమంటున్నాం మనం చర్చా వేదికలు, మనస్ఫూర్తిగా మాట్లాడుకోవడానికి చర్చా వేదికలు ఇలాంటివి పెట్టుకొని ఏం చేస్తామంటే లోకములో లోకములో ఉన్నటువంటి మనుషులు మనల్ని చూస్తున్నారు. మనల్ని చూస్తున్నటువంటి ప్రజలు, సమాజము ప్రశ్నిస్తుంది, వీళ్ళే ఇలా చేస్తున్నారు, వీళ్ళ వీళ్ళే అలా దొంగలుగా మాట్లాడుకుంటున్నారు, వీళ్ళ మీద నేను నిందలేసుకుంటున్నాను చెప్పేసి మనల్ని అలా మాట్లాడుకుంటూ ఉంటే దేవుని ప్రజలారా ఎలా ఉంటుందో చెప్పండి. ఓకేనా? సో కాబట్టి మనం కలిసి ఉందాం, ప్రభు పరిచర్య చేద్దాం. సో ఎవరి మీద నేను విరుద్ధంగా మాట్లాడట్లేదు. ప్రభువు మనకు అప్పగించిన పరిచర్యలో వెళ్దాం. మన సహోదరుడే ఇతను, మన సహోదరుడే జాన్ పాల్ గారు, మన సహోదరుడే జేమ్స్ గారు, మన సహోదరుడే ప్రవీణ్ పగడాల మన సహోదరుడే. స్తోత్రం కలుగునుగాక. అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు మన సహోదరుడే. అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు కూడా మన సహోదరుడే. కిరణ్ పాల్ కూడా మన సహోదరుడే. ఒకవేళ ఒకరి బోధలో ఒకరికి తేడాలు వచ్చినప్పుడు ఒకరి దగ్గరకు ఒకరు వెళ్ళి మాట్లాడుకోవటంలో తప్పలేదు. మనమందరం కలిసి ఉండాలని జీవం కలిగిన దేవుడు మనందరికీ పరిచర్య అప్పగించాడు. పరిచర్య నానా విధములుగా ఉంది, కానీ ప్రభు ఒక్కడే.
మనందరినీ స్థాపించింది ఒక్కడే, మనందరినీ భూమి మీదకి పంపించింది ఒక్కడే. ఒకవేళ మన విధానాలు, మన ఆలోచనలు మిస్గైడ్ కావచ్చు, కానీ దేవుని యొక్క కృప మాత్రం అందరి ఎడలా విస్తరిస్తూ ఉంది. మీ పరిచర్యలను, మీ ఆరోగ్యమును, మీ కుటుంబాలని, మీ సంఘాలని ప్రేమిస్తున్న జీవము కలిగిన దేవుడు ఒక్కడే ఉన్నాడన్న సంగతి మనందరూ మర్చిపోకుండా ఉంటే ఈ పరిచర్య, మన పరిచర్యలు రాబోతున్న దినాల్లో ఘనంగా, బలంగా అభివృద్ధి చెందుతాయి, ఆశీర్వదించబడతాయి. అందుకే జీవము కలిగిన దేవుని యొక్క మాటలు మనము తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఎవరిది సత్యం, ఎవరిది అసత్యం, ఎవరిది నీతి, ఎవరిది అవినీతి, ఎవరిది సొంత బోధ, ఎవరిది దేవుని బోధ, ఎవరి పరిచర్యలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఎవరి పరిచర్యలో పరిశుద్ధాత్ముడు లేడు అని మనం డిక్లేర్ చేయటానికో లేకుంటే క్లియరెన్స్ ఇవ్వటానికో మనము సేవకు రాలేదు. వారికి వారికి ఇవ్వబడినటువంటి పరిచర్య వారి యొక్క హద్దులలో ఉండి వారి పరిచర్య చేసుకుంటూ దేవునికి లెక్క చెప్పవలసిన బాధ్యత ఉందన్న సంగతి తెలుసుకొని ఒక్కొక్కరుగా మనం ముందుకు వెళ్తే, ఎవరు పరిచర్య వారు చేసుకుంటూ వెళ్తే జీవము కలిగిన దేవుడు అందరికీ ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ఏ సేవకుడిని కూడా దూషించకండి, ఏ సేవకుడిని కూడా విమర్శించకండి, ఏ సేవకుడిని కూడా నిందించకండి, ఏ సేవకుని పైన కూడా నిందలు వేయకండి. జీవము కలిగిన దేవుడే మనందరికీ సమాధానాన్ని ఇచ్చేవాడు. కాబట్టి అట్టి కృప, అట్టి కృప అందరికీ కలుగునుగాక, సేవకులందరికీ కూడా కలుగునుగాక. కాబట్టి జాన్ పాల్ గారు దయచేసి వేరేలాగా ఆలోచన చేయండి సార్. మీరు మీరు మాట్లాడుచున్నటువంటి మాటలు అలా కనిపించి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు కూడా మాటలు తగ్గించుకోవాలి, సేవలో అభివృద్ధి చెందాలి. ఓబీసీసీ హనీ జాన్సన్ గారు, సో మీరు కూడా చాలా బాగా పరిచయం చేశారు. మొన్నటి వరకు మతోన్మాదులతో పోరాటాలు చేశారు, చూసాం. ఇప్పుడు మరి ఎవరైనా తప్పుడు బోధలు చేసినటువంటి వారి గురించి నేను ఇక మాట్లాడబోతున్నాను అన్నారు. దయచేసి బ్రదర్ అవి మానుకోండి. వీడియోల ద్వారా కాకుండా, ఆడియోల ద్వారా కాకుండా, ముఖ పరిచయం ద్వారా, ముఖాంతరములో నుండి, మీ ముఖములో నుండి సత్యాన్ని వాళ్ళకి చక్కగా వెల్లడించి మాట్లాడండి. ప్రవీణ్ పగడాల గారు, అలాగే మరి అద్దం అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు కూడా, సార్ దయచేసి ఈ జన్మ పాపం, ఆ పాపం, ఈ పాపం అంటూ ఎవరిని పిలవకండి. ఇవన్నీ కూడా కామన్గా నడుస్తూ ఉంటాయి. చరిత్ర ఆధారాలు ప్రతిదానికి ఉంటాయి. బైబిల్లో ప్రతిదానికి సొల్యూషన్ ఉంది. తినొద్దన్న దానికి సొల్యూషన్ ఉంది, తినమందానికి సొల్యూషన్ ఉంది, జన్మ లేదంటే సొల్యూషన్ ఉంది, జన్మ పాపం లేదంటే సొల్యూషన్ ఉంది. అర్థమవుతుందా? మానవులందరి యొక్క రక్షణ కొరకు ఆ కల్వరి శిలువలో యాగము చేసిన దేవుడు, మీరు ఒక మాట అంటే పడట్లేదు, మీరు ఒక మాట అంటే పడట్లేదు. ఆయన మన కొరకు అనేక మాటలు పడ్డాడు, ఉమ్మి వేయించుకున్నాడు, నిందలు పాలయ్యాడు, దెబ్బలు తిన్నాడు. కనీసం మీరు ఒక మాట పడటానికి కూడా అవకాశం తీసుకోకుండా ఓపెన్ ఛాలెంజ్లు చేస్తున్నారు. సో ఛాలెంజ్ చేయవలసింది ఎక్కడ? మనం ఛాలెంజ్ చేసేది సేవలో. ఛాలెంజ్ చేయవలసింది ఎక్కడ? ఆత్మల మధ్యలో.
దేవా కార్యాలు చేయమని అడగాలి, ముందుకు వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో సేవకులందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. దయచేసి గమనించండి. మళ్ళీ దీని మీద కౌంటర్ వీడియోస్ ఇంకా ఇంకా వీడియోస్ చేయాలని ఒకవేళ ఆశ ఉంటే సో నేనేం చేయలేను, కానీ సేవకులందరినీ ప్రేమించే మీ సేవకుడిగా సోల్మాన్ రాజుగా మీ అందరికీ కూడా ఈ విషయాన్ని గుర్తిస్తున్నాను. మీరందరూ గుర్తించండి. వీటి వల్ల ఎలాంటి మార్పు రాదండి, ఎలాంటి మార్పు రాదు. కాబట్టి ఈ డిబేట్లు చేయడం వల్ల బెనిఫిట్స్ అనేటివి ఏమున్నాయో ఎప్పటివరకు మీరు చూసారా? ఒకవేళ చూస్తే వాటిని చూద్దాం, లైవ్లో ఏం జరుగుతుందనే విషయాలు కూడా చూపించగల చూద్దాం. కాబట్టి మీరందరూ కూడా చర్చా వేదికలు కానీ ఇవన్నీ కూడా కామన్గా వస్తూ పోతూ ఉంటాయి. వాటి వైపు వెళ్లకుండా సేవ వైపు వెళ్ళని నేను కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు జీవము కలిగిన దేవుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా బలంగా వాడుకొనుగాక. అలాగే మరి మనకున్నటువంటి బెనహర్ గారు, రక్షణ ఛానల్ బెనహర్ గారికి ప్రత్యేకమైనటువంటి శుభాలు సార్. మీరు చేస్తున్న విషయం ఏమవుతుందంటే దానివల్ల ఏం సాధించలేకపోతున్నారనే నేను చెబుతున్నాను. వర్ణ వ్యవస్థ లేదన్నారు అక్కడ, వర్ణ వ్యవస్థ లేదన్నాడు. ఆ వర్ణ వ్యవస్థ గురించి ప్రవీణ్ పగడాల గారు చెప్పారు. అప్పుడు ధర్మరాజు ధర్మ ధర్మ మార్గం భాస్కర్ రాజు గారు అక్కడ ఉన్నారు. ఓకే, సో ఆయన ఏమన్నారంటే అంతకు ముందు వర్ణ వ్యవస్థ లేదు అన్నాడు. వర్ణ వ్యవస్థను ఆయన రుజువు చేశాడు. వర్ణ వ్యవస్థ రుజువు చేసినప్పుడు ఏమన్నారంటే పుస్తకాలు తగలబెడతానన్నారు. ఒకవేళ మరి ప్రవీణ్ పగడాల గారు రుజువు చేశారు, మరి తగలబెట్టమన్నారు. తగలబెట్టారా సార్? అక్కడ వర్ణ వ్యవస్థ లేదని ఎవరన్నారు సార్? వర్ణ వ్యవస్థ ఉందని ఇప్పుడు నేను కూడా మీకు గుర్తు చేస్తాను. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే వర్ణ వ్యవస్థ ఉందనే ఇక్కడ వ్యవస్థ చెబుతా ఉంది. ఏం చెబుతా ఉందట? వర్ణము లేక జాతి హిందూ సమాజానికి నాలుగు భాగాలుగా విభజించబడిందని రాయబడింది. సృష్టికర్త యొక్క తల నుంచి వచ్చారని, లేకుంటే అలాగే వచ్చారు ఇలా వచ్చారు, అన్నీ మీ అందరికీ తెలుసు కదా. కాబట్టి అవన్నిటిని నేను చెప్పను, కానీ మీకు వర్ణ వ్యవస్థ గురించి చెబుతాను. వర్ణ వ్యవస్థ గురించి ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇక బ్రాహ్మణులు అయితే తెలుపు రంగు వేసుకోవాలి. అర్థమైందా? బ్రాహ్మణులు తెలుపు రంగు వేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు తల నుండి పుట్టారు కాబట్టి బ్రాహ్మణులు అనేవాళ్ళు వేసుకోవాలి. ఆ తర్వాత ఏమన్నారంటే క్షత్రియులు, క్షత్రియులు అయితే ఏం కావాలట? ఎరుపు రంగు వేసుకోవాలి, వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్ నుండి పుట్టారు కాబట్టి. ఆ తర్వాత మనం చూస్తున్నటువంటి వైశ్యులు, వైశ్యులు వాళ్ళు ఒక ప్రత్యేకమైన ప్లేస్ నుండి పుట్టారు కాబట్టి పసుపు రంగు వేసుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత క్షూద్రులు అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఏం కావాలట? నలుపు రంగు వేసుకోవాలట. ఈ రంగులు అనేటి వర్ణాలు కావా సార్? ధర్మమా ధర్మ మార్గం భాస్కరరాజు గారు, ఇవన్నీ వర్ణాలే కదా సార్? వర్ణాలు లేవని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? కాబట్టి అన్నిటికీ మించి బైబిల్ గ్రంథం, సత్యవేద గ్రంథం ఏం తెలియజేస్తుందంటే మనుషులందరూ కూడా తల్లి గర్భములో నుండి పుట్టారు. మొదటి మానవుడైనటువంటి ఆదాము అవ్వలు ఏ తల్లి గర్భం లేకుండా పుట్టారు. వారిని జీవము కలిగిన దేవుడే సృష్టించాడు. అర్థమైందా? ఆ మహా తల్లి మొదటి తల్లిగా మనందరికీ తల్లిగా, ఆదాము అవ్వగా చేసినటువంటి ఆ అవ్వ తల్లి గర్భములో నుండి నువ్వు నేను అందరూ కూడా సర్వలోకములున్న ప్రతి మనుష్యుడు కూడా తల్లి గర్భంలో నుండి పుట్టారని బైబిల్ గ్రంథం తెలియజేస్తా. కాబట్టి ఇవన్నీ మనకు వద్దు. జీవము కలిగిన దేవుడు ఏ మాట మనం ప్రకటించమని చెప్పాడు, సర్వలోకములకి సర్వ సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు. అది మన పని, అది మన బాధ్యత. సో ఆ దాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. జీవము కలిగిన దేవుడు ఈ మాటలు మన వినికిడిలో ప్రతి ఒక్కరిలో దీవెనకరంగా దీవించి ఆశీర్వదించి కృపలో వర్ధలింపజేసి ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావములు తీసుకొచ్చుకును గాక. Amen. So God bless you. అందరికీ కూడా శుభాలు. ఇప్పటివరకు ఈ వీడియోని వీక్షించిన మీ అందరికీ కూడా శుభాలు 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 కలుగును గాక. దయచేసి గమనించండి, ఎవరిని కించపరచడానికి ఈ వీడియో కాదు, అందరిని ప్రేమించడానికే, కొందరిని గద్దించడానికి మాత్రమే. ఒకసారి ఆలోచన చేస్తారని మాత్రమే ఆలోచించండి. వీలుగా ఉంటే నాతో మాట్లాడాలనుకుంటున్నారా? ఈ వీడియోలో ఈ లింకులో కింద ఉంటుంది నా నంబర్. ఒకవేళ నాతో మాట్లాడాలనుకుంటే, షేర్ చేసుకోవాలనుకుంటే మాట్లాడండి. వీలుగా ఉంటే నేను మీతో కూడా చాలాసేపు మాట్లాడతాను. టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మన ఎయిట్ నుండి టెన్ లోపు అయితే కాల్ చేయండి. దాని తర్వాత కొంచెం కాల్ చేస్తే బిజీ షెడ్యూల్లో బయట వెళ్తూ ఉంటాను కాబట్టి ఆ మాట్లాడటానికి కొంచెం వీలుగా ఉండదు. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా సహకరించాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. God bless you. అందరికీ శుభాలు కలుగును గాక. ఆమేన్.